బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని 4వ వార్డులో చైర్మన్ మోర్రా సుప్రజ మురళి అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు చైర్మన్ తెలిపారు. ఈ సందర్భంగా వార్డు ప్రజల నుంచి 10 అర్జీలు అందగా వాటిని వెంటనే పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. కాగా మోర్లా సుప్రజా మురళి అధికారంలోకి వచ్చాక వార్డులో మౌలిక వసతులు మెరుగుపడ్డాయని స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో vice chairman Sivakumar Reddy, councillor Prasad Yadav, TDP నాయకులు మోర్ల మురళి సహా పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
నాలుగో వార్డు.
పరిశ్రమలు తీసుకొచ్చారు.
మాకేం ప్రాబ్లమ్స్ లేవు, మీరు మంచి పని చేశారు. మీతో మాట్లాడదాన్ని మాకై మేమే వచ్చాం మీ దగ్గరికి. సంతోషంగా ఉంది మాకు. ఇప్పుడు కాదమ్మా, చాలా సంవత్సరాలు మీరు ఎప్పుడు మాకు గుర్తుంటారు అంతే. మాకు అదే సంతోషం. మేము చెప్పడానికే మీకు వచ్చాం. చాలా పార్టీలు వచ్చాయి, చాలా.
ఇటీవల మేమైతే చాలా మంది ఇల్లు కట్టేటప్పుడు కూడా చెప్తున్నాం, కొంచెం స్పీడ్ బ్రేకర్లు వేయండి అని. మొన్న ఇటీవల ఒక పిల్లవాడికి కూడా యాక్సిడెంట్ అయింది. అంటే ఈ పిల్లలు ఆడుకునేదానికి రోడ్ల మీదకి వచ్చి ఆడుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి పార్కులు కట్టిస్తా ఉన్నారు. పార్కులు అయితే చెత్త దెబ్బల మాదిరిగా ఉన్నాయి 4. తర్వాత ఏంటంటే పండగలు పబ్బాలు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని 4వ వార్డు నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు మున్సిపాలిటీలోని 4వ వార్డు నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్లు ఇద్దరికి, కౌన్సిలర్లకు, అధ్యక్షులు శేషన్న గారికి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు, అదేవిధంగా సచివాలయం సిబ్బందికి, మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి మున్సిపల్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. 4వ వార్డు నందు కొన్ని అర్జీలు, 10 అర్జీలు రావడం జరిగింది. 4వ వార్డులో 10 అర్జీల్లో వాటిల్లో 50% వచ్చి రోడ్లు, డ్రైన్లు అని అడగడం జరిగింది. ఆల్రెడీ మేము 4వ వార్డులో 3 నెలల్లో 3 నెలల్లో 4వ వార్డులో ఉన్నటువంటి రోడ్లు, డ్రైన్లు అన్నీ పూర్తి చేయాలని మేము మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి ఆల్రెడీ ఇవన్నీ ఎస్టిమేషన్ వేయించి పెట్టించున్నాము. 3 నెలల్లోపు ఇవన్నీ చేసేస్తాము, రోడ్లు, డ్రైన్లు. లైట్ అండ్ ఇక్కడ జగనన్న కాలనీ నుంచి ఒక అది ఇల్లు కట్టుకుంటుంటే స్లాబ్ వేసుకుంటుంటే వాళ్ళకి వైర్లు అడ్డం వస్తున్నాయని చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ మనం మేడం దృష్టికి తీసుకెళ్ళాము. అది కూడా పరిష్కారం అవుతుంది.